రాజకీయాలు నిజంగా దిగజారిపోయాయి రాజకీయాలు నిజంగా ఏ స్థాయికి చెడిపోయాయి ఏ స్థాయికి దిగజారిపోయాయి అని అంటే అవ్వ తాతలకు ఇంటి వద్దనే ఇచ్చే అవ్వ తాతలకు ఇంటి వద్దనే ఇచ్చే పెన్షన్లు తాము చెబితేనే తాము చెబితేనే చంద్రబాబు నాయుడు గారు ఆపించారు అని అహంకార దోహణితో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు మొన్ననే చూశా టీవీలో రాజమండ్రి టీడీపీ రాజమండ్రిలో టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు లాంటి వారు ఏకంగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పటం మీరంతా కూడా చూశారు వీళ్ళ అహంకార ధోరణిని ఏ రకంగా వాళ్ళంతా కూడా సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నారో మీరంతా కూడా గమనించారు ఇంతటి దుర్మార్గులైన ఇంతటి దుర్మార్గం చేసినందువల్ల ఇంతటి దుర్మార్గం చేసినందువల్ల ఇప్పటికే ఇప్పటికే గత కొద్ది రోజులుగానే నిన్న ఈరోజు ఈ మధ్య కాలంలోనే ఏకంగా ముప్పై ఒక్క మంది అవ్వ తాతలు పెన్షన్లు అందుకునే పరిస్థితిలో అందుకోలేక నడచలేక అవస్థ పడలేక ఏకంగా ముప్పై ఒక్క మంది ప్రాణాలు విడిచిన పరిస్థితులు కేవలం ఈ రెండు రోజుల్లో ముప్పై ఒక్క మందిని చంపిన ఈ చంద్రబాబు నాయుడు గారిని హంతకుడు అందామా లేకపోతే అంతకన్నా దారుణమైన పదమే ఉంది అంటే అది అందామా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు అవ్వ తాతలు ఉన్నారు విజంతు ఒక చెల్లెమ్మను ఉన్నారు నా దివ్యాంగులు ఉన్నారు మీ అందరికీ కూడా వీరందరికీ కూడా చెబుతున్నా వీరందరికీ కూడా చెబుతా ఉన్నా కొంచెం ఓపిక పట్టండి కొంచెం ఓపిక పట్టండి జూన్ నాలుగో తారీఖున మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది నా మొట్టమొదటి శతకం తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా మళ్ళీ సేవలు అందించే కార్యక్రమం నా మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా హయ్యా చంద్రబాబు నీ హయాంలో మీరు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నారు కదయ్యా పెన్షన్ కావాలన్నా రేషన్ కావాలన్నా సర్టిఫికేట్ కావాలన్నా చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచం ఇస్తే కానీ వివక్ష లేనిదే కానీ ఏ ఒక్క పేదవాడికి అందే పరిస్థితి అప్పట్లో ఉండేది కదయ్యా మరి ఆ జన్మభూమి కమిటీలు మీరు పెట్టుకున్న జన్మభూమి కమిటీలు ఏ మాదిరిగా పనిచేస్తా ఉన్నాయి ఏ మాదిరిగా పనిచేశాయి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అన్నది వాలంటీర్ వ్యవస్థ అన్నది జగన్ అభిమానించే ఈ సైన్యం ఎలా పని చేస్తా ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చే కార్యక్రమం జరుగుతా ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా